హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శేఖర్ని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? డైలీ నిత్యం మన ఇంట్లో ఎప్పుడు కూడా నిత్యం ఉండేటువంటి కొన్ని చూపిస్తాను, అవి జాగ్రత్తగా చూడండి. పొరపాటున ఇది వర్షాకాలం కాబట్టి దెబ్బలు తగులుతూ ఉంటాయి, నెక్స్ట్ అదిగా రంపలు పడుతూ ఉంటాయి. ఓకేనా? చిన్నపిల్లల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు పాటించారు కాబట్టి కొన్ని కొన్ని మందులు ఇంట్లో ఉండడం మంచిది. అవి ఏంటి అనేది ఇప్పుడు తెలియజేస్తాను. ఇది పారాసిటమాల్ ట్యాబ్లెట్స్, ఇవి డోలో 650. ఓకేమా? ఎప్పుడైనా ఫీవర్ వస్తే కనుక వేసుకోవడానికి ఒక షీట్ అని ఇంట్లో పెట్టుకుని దీన్ని ఎప్పుడైనా మనకి దెబ్బ తగిలినప్పుడు ఆ వూండ్ని, ఆ దెబ్బని మనం హైడ్రోజన్ పెరాక్సైడ్ అని ఉంటుంది, ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ తోటి నీట్గా క్లీన్ చేసుకోవాలి. చిన్న హోల్ పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకుని ఇట్లా అంటే నీట్గా వస్తుంది. ఓకేనా? దాంతో మన చేతితో క్లీన్ చేయకూడదు, ఇక కాటన్ ఉపయోగించండి. కాటన్ ఉపయోగించి కాటన్ తోటి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనం బ్యాండేజ్ అనేది ఇంకా చూడండి, డ్రెస్సింగ్ ఇది ప్యాడ్ ఉంటుంది, దీన్ని కట్ చేసుకుని చిన్నగా దానికి అంటించి నెక్స్ట్ అదేవిధంగా ఆయింట్మెంట్ ఉంది పక్కన, ఆయింట్మెంట్ పూసి దీంతో కట్టు కట్టుకోండి. అదే ఇలాగా డ్రెస్సింగ్ 2 days 3 డేస్కి ఒకసారి మీరే డ్రెస్సింగ్ చేసుకుంటే చాలా మంచిది. ఇలా డ్రెస్ చేసుకునేటప్పుడు ఇక గ్లౌజెస్ ఉపయోగించడం మంచిది. హ్యాండ్ గ్లౌజెస్ అంటారు వీటిని. ఇవి కూడా ఇవి నిత్యం ఇంట్లో ఉండేటువంటి చిన్న చిన్న వస్తువులు. అర్థమైందా ఫ్రెండ్స్? తర్వాత నీట్గా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంకో శానిటైజర్ ఉంది, శానిటైజర్ తోటి నీట్గా మీరు హ్యాండ్ వాష్ చేసుకోండి. అలా మీకైనా కాదు, మీ ఇంట్లో ఎవరున్నా సరే, మన గ్రాండ్ పేరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ ఏం జరిగినా సరే చిన్న చిన్న వస్తువులు చిన్న చిన్న మనం ఇంటికాడ చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా ఏదైనా దెబ్బ బెణికినప్పుడు కానీ ఏదైనా గట్టిగా దెబ్బ తగిలినప్పుడు మీరు ఈ యొక్క క్లాత్, ఓకేనా, క్రేప్ బ్యాండేజ్ అనేది కట్టుకోండి. మార్కెట్లో చాలా రకాలు ఉంటాయి, సిటువంటిది కూడా చేయటం మంచిది. పెద్ద పెద్ద ఇళ్లలో అయితే చూడండి, ఇది ఇంతకుముందు ఉన్న బీపీ మిషను, ఇప్పుడు డిజిటల్ వచ్చేసినాయి అన్నీ. ఓకేనా? డిజిటల్కి సంబంధించిన బీపీ మిషన్ కూడా ఇంటికాడ పెట్టుకోండి, ఎందుకని మంచిది. అమ్మడు బీపీ చూడటానికి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు 100 200 తీసుకుంటారు కదా, అవి మీకే సేవ్ అవుతాయి. దాంతో ఒకసారి కొనుక్కోవటం మంచిది. అదేవిధంగా క్లీన్ చేసేటప్పుడు మనం ఇది కాటన్ ఉంది కదా, కాటన్ దీంతో పట్టుకోండి. ఓకేనా? కాటన్ దీంతో పట్టు నీట్గా ఇలా నీట్గా క్లీన్ చేసి వేయటం ఉపయోగించుకోండి. దీన్ని ఫోర్సిప్స్ అని అంటారు. ఏమైనా దెబ్బ మీద కనుక ఏమైనా రాళ్ళు కానీ అవి కానీ గుచ్చుకున్నప్పుడు ఆ చేతితో తీయకండి, ఇటువంటి ఫోర్సిప్స్ ఉపయోగించి చక్కగా ఒకటి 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 జాగ్రత్తగా రిమూవ్ చేయటం చాలా మంచిది. అంటే కొన్ని కొన్ని మనకు మనమే చేసుకోవాలమ్మా. ప్రతిదానికి హాస్పిటల్ పరిగెడితే చీటీయే కడుతున్నారు కదా, చీటీకే 300 500 అవుతున్నాయి కదా, ఆ చీటీ పెట్టే డబ్బులు కట్టుకుంటే ఈజీగా వస్తుంది. అదేవిధంగా మీరు నెలకు ఒక్కసారైనా, అంటే గవర్నమెంట్ వాళ్ళు 6 నెలలకు ఒకసారి అంటారు, ప్రతి ఒక్కరు కూడా నెలకి ఒకసారి కానీ 2 సార్లు కానీ మీకు నీట్గా కనపడడానికి చూపిస్తున్నాను చూడండి. ఆల్ బెండోజల్ నులు పురుగులకు సంబంధించినటువంటి ట్యాబ్లెట్ ఇది.
చప్పరిస్తారు, అవసరమైతే కొరికి నవిలి మింగేయచ్చు కూడా. ఈ ట్యాబ్లెట్ కూడా ఒకటి దగ్గర పెట్టుకోండి, ఆల్బెండోజోల్ నులి పురుగుల నివారణకు సంబంధించినటువంటి ట్యాబ్లెట్ ఇది, దగ్గర ఉంచుకుంటాం మంచిది. మా ల్యాబ్లో చిన్నపిల్లలకు సంబంధించిన సిరప్ కూడా ఒకటి ఉంది. ఆకలి అవనటువంటి చిన్నపిల్లలు ఏమైనా ఉంటే కనుక ఈ సిరప్ పట్టించవచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది ఈ సిరప్ కూడా. ఎస్, దీనికి మనం ఉపయోగించుకుంటే ఉపయోగించుకోండి, తర్వాత మీది. నెక్స్ట్ అదేవిధంగా ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు ఆయింట్మెంట్, ఇది స్కిన్కి సంబంధించిన ఆయింట్మెంట్. ఈ ఆయింట్మెంట్ పూసి చక్కగా నీట్గా ఆ దెబ్బల్ని తగ్గించుకోండి. ఇది MLT lab అంటారు దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా MLT lab equipments అన్నీ కూడా అరేంజ్ చేశారు. ఇది మైక్రోస్కోప్, చూసారా మైక్రోస్కోప్ ఎలా ఉందో? ఇది మైక్రోస్కోప్. ఇంకా చిన్న చిన్న వస్తువులు కూడా డిజిటల్ మైక్రోస్కోప్లు, చాలా మైక్రోస్కోప్లు ఉన్నాయి. ఎస్, చూడండి, మనం ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా ఈ తాడుతో కడతాడమ్మా మనకి, ఓకేనా? టార్న్ గిట్ అండ్ ఈ తాడుతో గట్టిగా కట్టి, ఓకేనా, చక్కగా చూసారా, ఇది చింపేటప్పటికి మొత్తం మొదలవుద్ది మనకి ఏడుపు, జాయిగా బ్లడ్ లాగడం అనేది. ఇందా బ్లడ్ తీసిన తర్వాత ఇలా వీటి మీద వేసి కొన్ని స్టెయిన్స్ కలుపుతారు. కలిపితే కనుక మనకి అది ఎంత పర్సంటేజ్ ఉంది ఏంటి అనేది, ఫీవర్ కానీ ఏమైనా సరే జ్వరాలు కానీ అన్నట్టు. ఇప్పుడు అంతా కూడా డెంగ్యూ ఫీవర్స్ అంటే దోమలు అన్నీ చాలా హెవీగా ఉన్నాయి. దోమల విషయంలో జాగ్రత్తగా ఉండండి. యూరిన్ పట్టడానికి తెలుసు కదా మీకు ఆల్రెడీ. ఎస్, చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకి మీకు చూపిస్తున్నాను. ఇదంతా కూడా MLT lab. ఇంట్లో థర్మామీటర్ కూడా పెట్టుకుంటే మంచిది, ఎందుకంటే డిజిటల్ థర్మామీటర్లు ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మామూలు డిజిటల్ థర్మామీటర్లు కూడా ఉన్నాయి. అవి కూడా మీరు ఇంటికాడ దగ్గర పెట్టుకుంటే మంచిది.
సార్ ఇది ఇన్సూరెన్స్.
బాడీ మొత్తంలో కూడా, మన బాడీ మొత్తంలో కూడా హీరో ఇదండి, హీరో. ఓకేనా? మన నడవడిక, మన నడుక అన్నిటిని కూడా మన జాగ్రత్త తీసుకెళ్ళేటువంటి బ్రెయిన్. బ్రెయిన్ చక్కగా ఉండాలంటే టైంకి నీట్గా భోంచేయాలి, చక్కగా తినాలి, ఓకేనా, చక్కగా నిద్రపోవాలి, ఎటువంటి ఆలోచనలు ఉండకూడదు, టెన్షన్ పడకూడదు. చక్కగా ఉంటే కనుక మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా హ్యాపీగా బ్రెయిన్ ఉంటుంది. ఈ రోజులో చాలామందికి బ్రెయిన్లో క్లాట్స్ వస్తున్నాయి. ఓకేమ్మా, క్లాట్స్ అంటే ఇలా చిన్న చిన్న క్లాట్స్ వస్తాయి, దానివల్ల చాలా ప్రాబ్లం ఉంటుంది. క్లాట్స్ ఎందుకు వస్తాయి అంటే సరిగ్గా ఎక్కువగా ఆలోచించడం, సరైనటువంటి ఆహారం తీసుకోపోవటం, సరైన నిద్ర లేకపోవటం. బ్రెయిన్ నేను ఏం అడగదు బాస్, చక్కగా హ్యాపీగా భోంచేయనన్నా, హ్యాపీగా తిను, హ్యాపీగా నిద్రపో, నాకు నిద్ర 7 లేక 8 గంటల నిద్ర ఇవి చాలు నాకు అని చెప్పేసి బ్రెయిన్ కోరుకుంటూ ఉంటుంది. అదొకటే మన బ్రెయిన్కి ఇవ్వాల్సినటువంటి మంచి మెడిసిన్ అనమాట. ఓకేనా? బ్రెయిన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి, అదే మనం లీడ్ చేసేది కాబట్టి. చూసారు ఫ్రెండ్స్ ల్యాబ్ అంతా ఎలా ఉందో?
జ్వరం వచ్చిందంటే కనుక జ్వరం వచ్చి వెళ్ళామంటే ఇదిగో స్టాండ్కి తగిలిస్తారు బాస్. ఇది స్టాండ్కి ఇగో ఎన్ఎస్ అంటారు. ఇది సెలైన్ తెలుసు కదా, సెలైన్లు ఎక్కుతున్నాయండి మావాడికి, సెలైన్లు ఎక్కుతున్నాయండి మావాడికి అంటారు కదా. ఇదిగోండి దీంతో నీట్గా సెలైన్లు పొలోమని పెట్టేస్తుంటారు. సరైనటువంటి తిండి తిని హ్యాపీగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటే నేను చెప్పినట్టు మంచి ఫుడ్ తిని హాస్పిటల్కి వెళ్ళే చాయిస్ ఉండదు కదా, అవునా కదండి? ఇక ఎన్ఎస్ అంట, 5D అట, ఇవన్నీ కూడా సెలైన్లు. క్లోజప్లో ల్యాబ్ మొత్తం ఒకసారి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇవి నిత్యం నిత్యావసర వస్తువుల్లో భాగంగా ఇవన్నీ కూడా జాగ్రత్తగా కొన్ని కొన్ని చెప్పినవన్నీ కూడా ఇంటికాడ పెట్టుకోండి. ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం జరిగితే కనుక మీరే ఇంటికాడ ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ ఎయిడ్ అంటారు కదా, ఏ ప్రమాదం జరిగినా సరే ఫస్ట్ 1 అవర్ కూడా గోల్డెన్ అవర్ అంటారు కదా, ఆ గోల్డెన్ అవర్లో నువ్వు చేయవలసిన పనులు అన్నిటికీ ఎక్విప్మెంట్స్ నువ్వు ఓన్గా ఇంటికాడ దాచుకో. హ్యాపీగా నీ ఫ్యామిలీని నిన్ను నువ్వు హ్యాపీగా కాపాడుకోమ్మా. అర్థమవుతుందా? ఎస్. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ శేఖర్ సార్. బాయ్ నాన్న, బాయ్, thank you.